Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే కౌలు రైతులకు సంబంధించి ప్రభుత్వం అయితే Good News అనేది తెలియజేయడమే జరిగింది. ప్రభుత్వం CCRC కార్డులు అందజేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడమే జరిగింది. అయితే ఈ CCRC కార్డులకి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎంత లబ్ధి చేకూరుతుందనే పూర్తి విషయాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇకపోతే ఈ CCRC card అనేది SC, ST, BC మైనారిటీల రైతులకైతే అందిస్తారు. ఈ SC, ST, BC మైనారిటీలు ఎవరి దగ్గరైనా కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నట్లయితే వారందరికీ కూడా ఈ CCRC కార్డులు అనేవి అందిస్తారు. ఈ CCRC కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి? CCRC card అనేది మీ పంచాయతీలో VRO గారిని కనుక కలిసినట్లయితే మీకు ఈ CCRC card అనేది అప్లై చేస్తారు. ఈ CCRC కార్డుకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఈ కార్డుకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటంటే మీ ఆధార్ కార్డు, పాస్పోర్టు, అలాగే మీరు ఎవరి దగ్గర అయితే కౌలు తీసుకుంటున్నారో వారు మీరు ఒప్పందం చేసుకున్న అగ్రిమెంట్ పేపరు, ఇవన్నీ కూడా తీసుకొని మీరు VRO గారి దగ్గరికి కనుక వెళ్ళినట్టయితే మీకు CCRC card అనేది ఓకే చేస్తారు. ఈ CCRC card అనేది ఓకే చేయాలంటే మీరు ఖచ్చితంగా పొలం అనేది సాగు చేస్తూ ఉండాలి. సాగు చేస్తున్నప్పుడు ఆ VRO గారు కనుక వచ్చి మీకు ఆ వెరిఫికేషన్ అంతా కూడా పూర్తి చేసేసి, ఫీల్డ్ మీదకి వచ్చి ఆ వెరిఫికేషన్ అంతా కూడా పూర్తి చేసేసి తర్వాత మీకు ఈ CCRC card అనేది అందిస్తారు. ఈ CCRC card అందుకోవడం వలన ఇప్పుడు పొలం ఉన్న రైతులు ఏ విధంగా అయితే లబ్ధి చేకూరుతారు అంటే, గతంలో రైతు భరోసా ద్వారా 7,500 రూపాయలు ఈ CCRC card ద్వారా అందుకున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే 7,500 రూపాయలు CCRC card ద్వారా అందుకున్నారు. అయితే ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ రైతు భరోసా అనేది 20,000 వరకు అయితే పెరగడం అయితే జరిగింది. 20,000 వరకు పెరగడం వలన ఆంధ్రప్రదేశ్ మీద వచ్చే రైతు భరోసా 14,000 రూపాయలు అయితే ఆంధ్రప్రదేశ్ ద్వారా రైతు భరోసా అనేది అందుకుంటారు. 6,000 రూపాయలు PM Kisan ద్వారా అందుకుంటారు. అయితే ఈ కౌలు రైతులు కూడా పొలం ఉన్నవారు ఏ విధంగా అయితే రైతు భరోసా అనేది అందుకుంటారో అదే విధంగా 14,000 రూపాయలు అయితే ఈ కౌలు రైతులు కూడా అందుకునే అవకాశం ఉంది. అంటే 6,000 రూపాయలు PM Kisan ద్వారా వచ్చే 6,000 రూపాయలు కౌలు రైతులకైతే అందవు, కానీ ఈ 14,000 రూపాయలు అయితే ఖచ్చితంగా అందుకుంటారు. గతంలో ఇదే కౌలు రైతులకి గతంలో 7,500 రూపాయలు మాత్రమే అందుకునేవారు. అయితే ఇప్పుడు భారీగా డబల్ అయింది. కౌలు రైతులకు కూడా ప్రభుత్వం అనేది రైతు భరోసా అనేది పెంచడం వలన 14,000 రూపాయలు అయితే ఇప్పుడు ఈ కౌలు రైతులు అందుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు కనుక ఈ ఫార్మాట్స్ అన్ని కూడా పూర్తి చేసినట్లయితే, మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అయ్యి ఉండి కౌలు కనుక చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ కౌలు రైతుకు అనేది అప్లై చేసుకోండి. కౌలు రైతు కార్డుకు అనేది అప్లై చేసుకుంటే మీరు ఈ రైతు భరోసా ద్వారా వచ్చే లబ్ధి పొందవచ్చు. అలాగే ఫ్యూచర్లో అంటే ఇన్పుట్ సబ్సిడీ అందుకోవచ్చు, ఇన్సూరెన్స్ అందుకోవచ్చు. దాని ద్వారా మీరు ఆ పొలం ఉన్న రైతు ఏ విధంగా అయితే లబ్ధి చేకూరుతున్నారో అదే విధంగా మీరు కూడా కౌలు చేసుకుంటున్నప్పటికీ కూడా ఈ లబ్ధి అంతా అందుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you.